Please do subscribe to Prajabheri News Channel.
అందరికీ నమస్కారం. నా పేరు సుష్మా, మాది మదనపల్లి. అయితే ఫస్ట్ నేను ధ్యానంలోకి మా అక్క ద్వారా ధ్యానంలోకి రావడం జరిగింది. అయితే ఫస్ట్ స్టార్టింగ్ నాకు చిన్నప్పటి నుంచి భక్తి అంటే చాలా ఇష్టం. అయితే ఆ భక్తి ద్వారానే బహుశా ఈ 18 సంవత్సరాలు పట్టింది నాకు గురు పూజలు, గురు మార్గంలో నడుస్తూ. 18 సంవత్సరాల తర్వాత నాకు పత్రి సార్ పరిచయం అయ్యిండు. 15 బై 15 పిరమిడ్ కట్టిన ఆ పిరమిడ్ పేరు కూడా గురుకృప ధ్యాన మందిరం అని పెట్టినాము. ఆ పిరమిడ్ ప్రారంభోత్సవం కూడా మన గురువు గారితోనే జరిగింది. కానీ సార్ పక్క కూర్చోబెట్టుకొని నన్ను పాట పాడమంటుండు, కానీ నాకు అప్పటికే ధైర్యం సరిపోక భయపడినా. కానీ ఈరోజు మన సాయికృష్ణ సార్ నవనాథ సిద్ధేశ్వర ఛానల్ ద్వారా పాటల పోటీ పెట్టి అప్పుడు ఇంకా కొంచెం ఇంప్రూవ్ అయినా. Thank you masters. ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా, హా మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా, నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవునో ఎప్పుడో, నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవునో ఎప్పుడో, హా మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. స్వర్ణకాటి వరకే ఈ అనుబంధాలు, స్వర్ణకాటి వరకే ఈ అనుబంధాలు, అవి కలకాలం తెలుసుకునే దైవ బంధాలు, అవి కలకాలం తెలుసుకునే దైవ బంధాలు. కలలైనా కలలు మానుకో, ఎల్లవేళలా గురుని వేడుకో, కలలైనా కలలు మానుకో, ఎల్లవేళలా గురుని వేడుకో. హా మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా, ఇంద్రధనసు లాంటిదో ఈ సంసారం, అది కనిపించి మాయమయ్యే రంగుల వలయం. ఇంద్రధనసు లాంటిదో ఈ సంసారం, అది కనిపించి మాయమయ్యే రంగుల వలయం. గడ్డి పువ్వు లాంటిదో ఈ ఇలలో సౌఖ్యం, గడ్డి పువ్వు లాంటిదో ఈ ఇలలో సౌఖ్యం, అది పాపానికి జీతమురా మనిషికి మరణం, అది పాపానికి జీతమురా మనిషికి మరణం. నిత్యమైన మార్గమెతకరా, నిరంతరం హా గురుని వేడరా. నిత్యమైన మార్గమెతకరా, నిరంతరం హా గురుని వేడరా. హా మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. డబ్బు ధనము దాచువాడు వర్ధిల్లడు, అది ఒప్పుకొని విడిచిపెట్టు ఓ సోదరా. డబ్బు ధనము దాచువాడు వర్ధిల్లడు, అది ఒప్పుకొని విడిచిపెట్టు ఓ సోదరా. చికటకల ఊబి నుంచి పైకి లేచి, చికటకల ఊబి నుంచి పైకి లేచి, తన పాదాలను స్థిరముగా ఉంచును గురువే, తన పాదాలను స్థిరముగా ఉంచును గురువే. తీర్పు తీర్చబడక మునుపే నువ్వు తప్పక గురుని వేడరా. తీర్పు తీర్చబడక మునుపే నువ్వు తప్పక గురుని వేడరా. హా, మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవునో ఎప్పుడో. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవునో ఎప్పుడో. Thank you, thank you, thank you.